శ్యాం సుందర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మీ అందరికీ, అంటే మన మొత్తం రాజమండ్రి డివిజన్ మొత్తం అందరికి కూడా ఈవేళ శుభాకాంక్షలు తెలియచేయాలి. ఎందుకంటే మనకి ఇచ్చిన టార్గెట్ని మనం సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ two days big drive R P L I P L I target complete చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు అంటే ఇది ఫస్ట్ టైం మండపేట ఎలా ఉంటుంది, ఏంటి, ఏ ఏరియా అనేది నాకు తెలియదు. ఫస్ట్ టైం ఇక్కడికి విజిట్ చేశాను. అయితే యాక్చువల్గా వాట్సాప్ గ్రూపుల్లో నెక్స్ట్ మీ రెగ్యులర్గా మన మెసేజెస్లో చూస్తుంటాను. చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇక్కడ. ఐపీపీబీ ఏంటంటే జనరల్గా టోటల్ మా రాజమండ్రి డివిజన్లో మేజర్ షేర్ అంతా ఇక్కడ నుంచే వస్తుంది. సో మీరు బాగా చేసినందువల్ల, మన డివిజన్ ఒక స్థాయిలో ఉన్నందువల్ల మా మిగతా సబ్ డివిజన్స్ కొద్దిగా సపోర్టింగ్గా ఉన్నారు. అయితే ఇదే స్ఫూర్తితో మిగతా సబ్ డివిజన్స్లో కూడా మేము మార్నింగే ఎస్పీ గారు మేమందరం ఒక పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. మేము కూడా డెఫినెట్గా మీ లైన్స్లోనే మిగతా సబ్ డివిజన్స్ కూడా సక్సెస్ఫుల్గా తీసుకెళ్తాం. అయితే ఈరోజు ఈ మండపేటలో డాక్ చౌపాల్ ప్రోగ్రామ్ మరియు ఈ టూ డేస్ బిగ్ డే డ్రైవ్ని ఇక్కడ విజయవంతంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ లాస్ట్ ఈ టూ డేస్ డ్రైవ్ బిఫోర్ మాకు ఒక రెండు మూడు వీసీలు అయ్యాయి ఎస్పీ గారికి, అలాగే మా సబ్ డివిజనల్ హెడ్స్కి, అలాగే మన ఏడీ గారు ఇప్పుడు ఎవరైతే సర్కిల్ ఆఫీస్ నుంచి వచ్చారో శివనారాయణ. యాక్చువల్ మంగళవారం మధ్యాహ్నంకి అయితే అసలు ఈ టెన్ ల్యాక్స్ అయితే చాలా ఎక్కువ అనుకున్నాం, ఎందుకంటే అప్పుడు ట్రెండ్ అలాగ ఉంది. కానీ విత్ ఇన్ టూ డేస్లో ఈ వెడ్నెస్డే థర్స్డే రెండు రోజుల్లో మన రాజమండ్రి డివిజన్లో ఆల్మోస్ట్ ఆల్ సబ్ డివిజన్స్ కూడా all cadres of officials participate చేసి ఇంత సక్సెస్ఫుల్గా, రాజేష్ గారు ఇంక ఇరవై ఏడు లక్షలు అన్నారు కానీ ఆల్రెడీ థర్టీ ల్యాక్స్ రీచ్ అయిపోయింది, థర్టీ ల్యాక్స్ రీచ్ అయిపోయాయి. సో ఇది మనం మన ఏడీ గారు మన మీద నమ్మకం పెట్టుకుంటూ ఇంత అంత దూరం నుంచి సర్కిల్ ఆఫీస్లో అంత బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకి ఇది ఒక మంచి గిఫ్ట్గా మనం ఇచ్చాం ఈరోజు. సో ఏడీ గారు congratulation sir, thank you very much sir. So A D గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, అది షేర్ చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఫైనాన్షియల్ ఇయరే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మార్చ్ ఫిఫ్టీన్త్కి Srikakulam division fifty percent target అయ్యింది. మార్చ్ ఫిఫ్టీన్త్ అంటే ఇంకా మనకు ఫైనాన్షియల్ ఎవరు అవడానికి ఎన్ని పదహారు రోజులు ఉంది. సో అప్పుడు మా ఎస్పీ గారు కూడా లేరు, రెగ్యులర్ ఎస్పీ గారు. నేను ఏఎస్పీ హెడ్ క్వార్టర్స్, మా ఏఎస్పీ are గారు, ఏడు గారు సబ్ డివిజనల్ హెడ్స్. అయితే డైరెక్ట్ కంట్రోల్ తీసుకున్నారు సార్ సర్కిల్ ఆఫీస్ నుంచి. శ్రీకాకుళం మంచి డివిజను, నేను ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తాను, మీకు గైడెన్స్ ఇస్తాను, మీరు అందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళండి, డెఫినెట్గా పిఎల్ఐ ఆర్పిఎల్ఐ అకౌంట్స్ ఇవి మాత్రం కంపల్సరీగా అవుతాయంటే మినిట్ టు మినిట్ చాలా చక్కగా విజయవంతంగా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏఎస్పీ హెడ్ క్వార్టర్స్ అంటే ఆఫీస్ వరకే పరిమితం, అలాంటిది ఆయన ఫీల్డ్లోకి వదిలేదు. మా సబ్ డివిజనల్ హెడ్స్ మేము ఈ ఫిఫ్టీన్ డేస్లో పిఎల్ఐ ఆర్పిఎల్ఐ అకౌంట్స్ అన్నీ కంప్లీట్ చేసి పెడతాం టార్గెట్స్. సో ఈ అంటే క్రెడిట్ మీకు సుపరిచితులు మన ఏడీ గారు తెలుసు, సాగర్ గారు. ఆయన ఆర్ఓ లెవెల్లో, సార్ ఏమో సర్కిల్ లెవెల్లో, వీళ్ళిద్దరు ఏంటంటే చాలా చక్కగా ఎవరికి ఎటువంటి ప్రెజర్ లేకుండా అంత విజయవంతం చేశారు. ఈ రెండు రోజుల డ్రైవ్ కూడా థర్టీ ల్యాక్స్ వచ్చిందంటే ఈ క్రెడిట్ మన ఎస్పీ గారికి, మన సర్కిల్ ఆఫీస్ ఏడీ గారికి వెళ్తుంది. అంత చక్కగా మానిటర్ చేశారు. సో అలాగే భవిష్యత్తులో కూడా మనం ఐపీపీబీ ఉంది, అలాగే అకౌంట్స్ ఉన్నాయి, ఈ అన్ని టార్గెట్స్ కూడా విజయవంతంగా పూర్తి చేస్తామని సర్కిల్ ఆఫీస్ ఏడీ గారికి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
Thank you very much అండి శ్యామ్ సుందర్ గారు. చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే నడిపించేటటువంటి రథసారథి అర్జునుడు ఎంత గొప్ప విలువిద్య నేర్చినటువంటి బాణాలు వేసేటటువంటి విలువిద్యకారుడైనా నడిపించే రథసారథి మనకి ఇచ్చేటటువంటి గైడెన్స్ కరెక్ట్గా ఉంటే విజయం సాధిస్తాం. అదే విషయాన్ని శ్యామ్ సుందర్ గారు చెప్పడం జరిగింది. మరొకసారి ఏడీ గారికి, జి శివనాగరాజు గారికి మనస్ఫూర్తిగా ఆయనకి మేమందరం కూడా గ్రాండ్ క్లాస్ ద్వారా ఆయన యొక్క ఇన్స్పిరేషన్కి మేమందరం కూడా మోటివేషన్కి గ్రాండ్ క్లాస్ ద్వారా మేము ఆయనకి నమస్కారాలు తెలియజేస్తాం.